హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ చాలామంది అడుగుతున్నారు, ఏంటి మీరు ఏదో వర్క్ స్టార్ట్ చేస్తాను అంటున్నారు, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అంటున్నారు, ఏంటి అది అని. ఇంకా డైరెక్ట్ మెసేజెస్ వచ్చినా కూడా నేను చెప్పలేకపోతున్నాను. అంటే యూట్యూబ్ వీడియోలోనే చెప్దాం కదా అని చెప్పేసేసి నేను మీకు అందుకే చెప్పలేదు, తప్పుగా అనుకోకండి. నేనైతే బిజినెస్ అని చెప్పాను, కానీ ఇది కమర్షియల్గా చేసేదైతే కాదు. బిజినెస్ అనే వర్డ్ నేను యూజ్ చేయడం తప్పే, but it's not business. But నేను ఎప్పటి నుంచో చేసేది మధ్యలో ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేయబోతున్నా. నా ప్యాషన్ అనుకోండి, ఇంకా పిచ్ అనుకోండి, ఏదైనా అనుకోండి. సో నేను మీడియాలో వర్క్ చేశాను అని మీకు చాలామందికి తెలుసు కదా. సో అక్కడ అంటే మీడియాలో వర్క్ చేసేటప్పుడు నేను ఎక్కువగా ఏంటంటే ఫిల్మ్ ఇంటర్వ్యూస్ ఎక్కువ చేసేదాన్ని. బట్ తర్వాత నేను బయటకు వచ్చేసాను. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా దూరం అయిపోయింది. సో మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము, అది ఒక ఛానల్కి వెళ్ళి నేను చేయడం కంటే నా ఓన్గా చేయొచ్చు కదా అని చెప్పేసేసి నాకు అలా అనిపించింది. ఇది నేను అంటే ముందు నుంచి ప్లాన్ చేసుకున్నది అయితే ఏం కాదు. బట్ ఇండియా వస్తున్నానని నాకు ఎప్పుడైతే ఇండియా వస్తున్నాను అనుకున్నానో అప్పుడు ఇంకప్పుడే అనుకున్నా సడన్గా, లేదు చెయ్యాలి, I have to do something అని అనిపించింది. సో ఎందుకు ఇది చేయకూడదు, ఇదేంటంటే నేను ఇందులో ఏమి అంటే బిజినెస్ లాగా చేయటానికి అండ్ ప్రాఫిట్ రావడానికి ఏం ఛాన్స్ లేదు. బట్ ఏంటంటే నాకు ఇష్టమైన పని చేస్తే ఆ వచ్చే హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. అండ్ దానికోసమే ఇది ఆఫీస్ అనమాట, Office come studio. So ఇదేంటంటే నేను ఇక్కడ ఇంటర్వ్యూస్ చేసుకోవచ్చు. కొంచెం ఇంటీరియర్ అది మొత్తం అన్ని వాల్స్ ఆల్మోస్ట్ యాక్సెంట్ వాల్సే వచ్చేస్తుంది ఇల్లంతా. చిన్న ఫ్లాట్ తీసుకున్నాను, 2 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాను. సో ఇక్కడ ఇంటర్వ్యూస్ అలా చేసుకోవచ్చు అండ్ నా ఆఫీస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. దానికోసం అని చెప్పేసేసి తీసుకున్నాను అనమాట. మేము ఉండటానికైతే డెఫినెట్గా సరిపోదు కదా ఇది. అండ్ ఇప్పుడు అయితే వెంకట్ కూడా ఇమ్మీడియట్గా రారు కాబట్టి సో మాకు మేము కొంచెం టైం తీసుకొని మేము తీసుకుంటాము. బట్ ఇదైతే నేను ఆఫీస్ పర్పస్లో తీసుకొని మొత్తం అంతా ఆల్మోస్ట్ చూడండి ఇక్కడంతా కిచెన్ అంతా మళ్ళీ అంతా మార్చేశారు. వాళ్ళు ఇచ్చింది ఏంటంటే బేసిక్గా ఇస్తారు కదా మనం ఫ్లాట్ తీసుకునేటప్పుడు, సో అంతా చేంజ్ చేసేస్తున్నారు. అండ్ వాల్స్ అన్నీ కూడా కంప్లీట్గా యాక్సెంట్ వాల్స్ అవన్నీ వస్తాయి. నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నది కిచెన్. సో కిచెన్ కూడా నాకు నచ్చినట్టుగా అంత మార్పేస్తున్నా. ఇది ఆఫీసే కానీ ఇప్పుడు ఈ సింక్ ఉంది కదా ఇక్కడ వైట్ కలర్ సింక్, ఆ సింక్ ఉండదు, తీసేస్తారు, అది కూడా తీసేస్తారు. ఈ వాల్ అంతా కూడా ఒక ట్రీ వస్తుంది అనమాట, డ్రై ట్రీ ఒకటి వస్తుంది, అది నేను మీకు చూపిస్తాను. ఇది ఫినిష్ అయిపోతేనే దీని లుక్ తెలుస్తుంది. ఇదంతా కూడా ట్రీ వస్తుంది. దీని ఆపోజిట్ వాల్ కూడా ఇప్పుడు చూపించే దాని ఆపోజిట్ వాల్ కూడా ఒక గ్రాస్తో డిజైనర్ యాక్సెంట్ వాల్ ఒకటి వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మీకు ఇక్కడ చేసేవాళ్ళు దొరకలేదు. సో నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చి చేపిస్తున్నారు. సో ఇంతకీ ఇంటీరియర్స్ ఎవరికి ఇచ్చాను అనేది నేను మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను మీకు రివీల్ చేస్తాను. ఎందుకంటే నాకు వర్క్ అంతా నేను సాటిస్ఫై అయ్యి ఇప్పటి వరకు అయితే నేను చాలా బాగా సాటిస్ఫై అయ్యా. ఇక్కడ చూపిస్తున్నా కదా వాల్, ఇది కూడా మనకి యాక్సెంట్ వాల్ వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా మనం ఇంటర్వ్యూస్ చేసుకోవడానికి చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇక్కడ వాల్ వచ్చేసి ఏమంటారు వాల్ పేపర్ వస్తుంది. Wall paper with same matching blinds, అది డిస్టర్బ్ అవ్వకుండా మనకి విండో డిస్టర్బ్ అవ్వకుండా అండ్ అది యూస్ చేసుకునేలాగా దానికి మ్యాచింగ్గా మనకి సేమ్ కైండ్ ఆఫ్ బ్లైండ్స్ కూడా వస్తాయి. అండ్ ఇక్కడ ఇప్పుడు కనిపించే వాల్ కూడా ఇది. అండ్ ఇక్కడ పక్కన కిడ్స్ బెడ్రూమ్కి ఇది డోర్, ఈ డోర్ వచ్చేసి హిడెన్ డోర్ చేసేస్తున్నాము. సో దాన్ని హైడ్ చేసేస్తాం కాబట్టి ఇక్కడ ఒక రూమ్ ఉందని కూడా తెలియదు, అది ఓపెన్ అవుతుంది అట్లా అని. సో హైడ్ చేసేస్తాం. ఈ కిడ్స్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ స్టడీ యూనిట్ అనమాట ఇప్పుడు చూపించేది. అండ్ ఇక్కడంతా కబ్బోర్డ్స్, ఆ కబ్బోర్డ్స్ కూడా చక్కగా అంటే చిన్న హౌస్ అయినా కూడా చిన్న ఫ్లాట్ అయినా కూడా మనకి స్పేషియస్గా అన్ని. సో ఇది ఆఫీస్ అన్నారు, ఎందుకు ఇలా చేయించారు అని అంటే వన్ థింగ్ ఏంటంటే నాకు ఇది ఆఫీస్ అయినా ఏదైనా నేను తర్వాత కూడా దేనికైనా యూజ్ అవ్వాలి కదా, ఫ్యూచర్లో అది ఇంటికి యూజ్ అయ్యేలాగా ఉండాలి. కాబట్టి నేను అంటే మనం ఫ్యూచర్లో ఒకవేళ ఇది లేదు మనం ఆపేసామనుకోండి, రెంట్కి ఇచ్చుకోవడానికి కానీ లేదంటే మా పేరెంట్స్ ఉండాలన్నా యూజ్ చేసుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఉండడానికి అయితే సరిపోతుంది ఇవ్వడానికి అనని నేను 2 in 1గా యూజ్ అయ్యేలాగా నేను ఇది ప్లాన్ చేశాను. ఒకటి ఇంటర్వ్యూస్ చేసుకోవచ్చు అండ్ నాకు ఆఫీస్ పర్పస్ ఇప్పటికైతే. అందుకనే మొత్తం ఎక్కువ నేను కొంచెం ఖర్చు పెట్టి ముందు యాక్సెంట్ వాల్స్ అవన్నీ ప్లాన్ చేసుకొని చేసుకున్నాను. అండ్ పైన కూడా లైటింగ్ అది ఫుల్ లైటింగ్ ఉండేటట్టు అండ్ నీట్గా, అంటే మరీ టూ మచ్ హడావిడిగా ఏం చేయట్లేదు, అట్లా అని సింపుల్గా కూడా కాదు, బట్ రెగ్యులర్గా మనం ఫ్లాట్స్ చేయించుకునే దానికి డిఫరెంట్గానే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా కొంచెం యాక్సెంట్ వాల్ వస్తుంది. ఇక్కడ ఏదైతే విండో ఉందో ఇక్కడ కూడా wooden slats and paper wall అదంతా వచ్చి బ్లైండ్స్ ఆ పేపర్ వాల్కి మ్యాచ్ అయ్యేలాగా వస్తుంది. అండ్ ఇక్కడ యూటిలిటీ ఏరియా ఉంది కదా, ఇది కూడా హిడెన్ డోర్ లాగా చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడ ఏంటంటే మొత్తం వెనకంతా కర్టెన్స్ లాగా పెడదాం, ఒక door hidden door and 2 walls accent walls వస్తాయి. ఇక్కడ టీవీ యూనిట్ కూడా యాక్సెంట్ వాలే వస్తుంది కంప్లీట్గా. నేను కొంచెం అక్కడ కెనడాలో ఎలా చేయించుకుంటారు యాక్సెంట్ వాల్ కొంచెం వుడెన్ స్లాట్స్ అవి పెట్టి ఒక డిఫరెంట్ కలర్ నేను చూస్ చేసుకుంటే దాని ప్రకారం చేస్తారు. అండ్ ఇక్కడ వాల్ కూడా డిఫరెంట్ కలర్ వస్తుంది. అండ్ ఇక బయటకు వచ్చేసరికి ఇదేంటంటే నేను డిఐవై చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. పైన అయితే ఇలా చేశారు.
బుద్ధుడిని తీసుకొచ్చి కొంచెం కింద ఆర్టిఫిషియల్ గ్రాస్ అది పెట్టి ప్లాంట్స్ అవి పెట్టుకొని ఇప్పుడు డిఐవైస్ చేసుకున్నారు కదా. సో వన్స్ నాకు చేతికి రాగానే ఫ్లాట్ అది కూడా చేసుకుందాం నిదానంగా అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఇది ఇక్కడ కూడా గ్రాస్ అలా వస్తుంది. సో ఓవరాల్గా ఇది అవుట్పుట్ మీకు అయిపోయాక తెలుస్తుంది నేను ఏం మాట్లాడతాను.
Okay, so now we're on the elevator trying to go down. We're going to go home. We showed the whole house, and it's really, they're still working on it, so it is not really.
You like your room little bit?
Yeah.
Lot of storage and అన్ని నీట్గా హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవడానికి ఉంటుంది.
So I think our bed is going to be there, or maybe we're going to sleep on our parents' bed.
And ఇంకా నేను ప్యాషనేట్ స్టూడియోస్ అని చెప్పేసేసి మన హైదరాబాద్లో the best studios అండి. నేను ఏమంటారు ఫోటోషూట్ చేయించుకుందామని చెప్పేసేసి ఇప్పుడు ఈ టీం అయితే మీకు గత 6 సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు వీళ్ళని చూసుంటారు. ఈ హెయిర్ డ్రెస్సర్ అయితే చాలామంది మన ఛానల్లో చూసి చాలామంది అక్కడిని అంటే పెళ్ళిళ్ళకి శారీ డ్రేపింగ్ అవసరం ఉన్న తర్వాత హెయిర్ డ్రెస్సింగ్ ఇవన్నీ కూడా చేస్తారు. చాలామంది పెళ్ళిళ్ళకి మీరు నా దగ్గర నెంబర్ తీసుకొని చాలామంది చేశారు. సో మీకు మేకప్ కానీ హెయిర్ కానీ ఇంకా ఫోటోగ్రఫీ ఏదైనా అవసరం ఉంటే డెఫినెట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేసినా నాకు ఈమెయిల్ చేసినా కూడా నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. వాళ్ళు నాకు ఎప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ నేను 2012-13 ఆ టైంలో జెమినీ టీవీకి సీరియల్లో హీరోయిన్గా చేశాను. అప్పుడు నాకు ఆ అక్క పరిచయం అనమాట. హెయిర్ డ్రెస్సర్గా ఫస్ట్ టైం ఆ సీరియల్ చేయడము నేను. అక్కడ హీరోయిన్కి ఈ అక్కే చేసేవాళ్ళు. అలా నాకు పరిచయం అక్క అని అలా క్లోజ్ అయిపోయి అప్పటి నుంచి అదే రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉన్నా. నాకు ఎప్పుడు అవసరమైనా కూడా తనే వస్తుంటారు. పెళ్ళిళ్ళకి అన్ని ఈవెంట్స్ కూడా చేస్తుంటారు. శారీ డ్రేపింగ్ ఎవ్రీథింగ్ చేస్తారు. అండ్ ఇంకా ఈ స్టూడియోస్ గురించి చెప్పాలి, అసలు ఎంత బాగుందంటే నేను చెప్పలేను. నాకు ఫోటోగ్రాఫర్ రికమెండ్ చేశారనమాట. ఫోటోగ్రాఫర్ కూడా నాకు ఇయర్స్ నుంచి పరిచయం, అందరూ వీళ్ళందరూ ఎప్పటి నుంచో. అండ్ ఈ స్టూడియోస్కి అయితే నేను ఫస్ట్ టైం వచ్చాను. యూజువల్లీ ఏంటంటే అసలు ఇక్కడ చాలా సెట్స్ ఉన్నాయి, మీరు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అనమాట. నేను ఇంక అసలు చెప్పలేను ఎన్ని ఉన్నాయంటే ఒక 1 డేలో ఈవెన్ 12 అవర్స్లో మనం కంప్లీట్ చేయడం అయితే ఇంపాసిబుల్ అండి. అసలు నేను ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి ఉంటే నేను వేరేగా ప్లాన్ చేసుకునేదాన్ని. చాలా డిసప్పాయింట్ అయ్యా. అంటే డిసప్పాయింట్ అవ్వడం ఇన్ the sense వాళ్ళ దగ్గర చాలా సెట్స్ ఉన్నాయి, అసలు వీటిని ఎలా యూజ్ చేసుకోవాలి అండ్ నా కాస్ట్యూమ్స్ వాటికి మ్యాచ్ అవ్వాలి కదా. సో అబ్బా ఇంకొంచెం బెటర్గా ప్లాన్ చేసుకొని ఉంటే బాగుండేది కదా అనిపించింది. బట్ డెఫినెట్గా నేను అనుకున్నాను పిల్లలకైతే ఒక ఫోటోషూట్ ప్లాన్ చేయాలి ఇక్కడ అని నేను ఫిక్స్ అయిపోయాను.
సో, కొంచెం టైం తీసుకొని పిల్లలకి అన్ని కాస్ట్యూమ్స్ ప్రిపేర్ చేసి అండ్ నేను కూడా మళ్ళీ ఫోటోషూట్ అయితే చేస్తాను. అంటే నాకు డ్రెసెస్ అవి, శారీస్ అవి మంచిగా అక్కడ లొకేషన్‌లో సెట్ అయ్యేలాగా చూసుకొని అండ్ చాలామంది కొలాబరేషన్‌కి అడుగుతున్నారు. యూజువల్లీ నేను మీకు తెలుసు కదా! కొలాబరేషన్స్ అవి చేయను గానీ, బట్ ఇలాంటి ప్లేసెస్‌లో చేస్తే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా! సో, ఏదైనా మంచిగా నాకు నచ్చినియి అంటే అలా కొలాబ్ కూడా చేద్దాము అనే ఆలోచనలో ఉన్నాననమాట. ఎందుకంటే అంత పెద్ద స్టూడియోకి వెళ్ళినప్పుడు డెఫినెట్‌గా మనకి మంచివి ట్రై చేయాలి. లైక్ మంచి డ్రెసెస్ are saris ఉంటే బాగా కనిపిస్తాయి. అండ్ నేను పెద్దగా ఎక్కువగా వాళ్ళ స్టూడియోని యూజ్ చేసుకోలేదనే అనిపించింది. 8 ఏకర్స్‌లో ఉంది. ఎన్నున్నాయంటే ఇంకా కొత్త కొత్త సెట్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. చూపిస్తాను నేను మీకు లాస్ట్‌లో. బట్ నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ అసలు ఇక్కడికొచ్చాను, ఈ ప్లేస్ చూసానని. కిడ్స్‌కి గూడా మంచిగా నేను ఏమనుకున్నానంటే ఈసారి మంచిగా ప్లాన్ చేసుకొని వాళ్ళకి గూడా మంచి కాస్ట్యూమ్స్ ప్రిపేర్ చేసుకొని తీసుకువెళ్ళి ఒక రోజంతా వాళ్ళ కోసమే కేటాయించి ఫోటోషూట్ చేయించాలని. ఇంతకుముందేంటంటే ఇలాంటి స్టూడియోస్‌లో only post wedding shoot, pre wedding shoot ఇట్లా వెడ్డింగ్ షూట్స్ ఎక్కువ చేసుకుంటుంటారు. ఇప్పుడేంటంటే కామన్‌గా అందరూ చేయించుకుంటున్నారు ఫోటోషూట్స్. లైక్ రెగ్యులర్‌గా గూడా ఏదైనా అకేషన్స్ ఉన్నా జనరల్‌గా గూడా ఇట్లా చేయించుకుంటున్నారు. సో, మీకు గనక బొటిక్ ఉన్న మీ డ్రెసెస్ అవి ఏదైనా చేసుకోవాలంటే గూడా ఇది మంచి ప్లేస్ అండి. మీరు ట్రై చేయొచ్చు. అండ్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే the best place. ఒకటి బయట ప్రైస్‌తో కంపేర్ చేస్తే కొంచెం రీజనబుల్‌గా అనిపించింది నాకు. రెండోది నాకు ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో చాలా కంఫర్టబుల్‌గా అక్కడ స్టాఫ్ కానీ అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అదొకటి బా నచ్చింది. అసలు ఈ టెంపుల్ సెటప్ చూడండి. నేను మొత్తం అన్నీ అయితే కవర్ చేయలేదు డెఫినెట్‌గా. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే నేను మొత్తం కవర్ చేస్తాను. అసలు అద్భుతం అంటే అద్భుతం కాదు. నేను ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు తెలిసి నేను కెనడా నుంచి వచ్చాక హ్యాపీగా ఫీల్ అయ్యానంటే ఈ స్టూడియోకెళ్ళాకే. అసలు ఆ రోజైతే పిచ్చి ఎంజాయ్ చేశాను. అబ్బా! ఇక్కడ చేద్దామా? అక్కడ చేద్దామా? అంటే చాలా రోజుల తర్వాత మేకప్ వేసుకోవడం, ఇలా ఫోటోషూట్ ఇవన్నీ ఒకప్పుడు కామన్. బట్ ఇప్పుడు నాకు ఇన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత ఇట్లా ఒక స్టూడియోస్‌కి వెళ్ళడము, ఇట్లా చేయించుకోవడము కొంచెం హ్యాపీగా అనిపించింది. సో, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా డెఫినెట్‌గా ట్రై చేయండి. నేనైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. And makeup men or hair dresser వీళ్ళ ఎవరు ఫోటోగ్రాఫర్ ఎవరు కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా కూడా నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ ఇక్కడ కామెంట్ కానీ చేయండి. డెఫినెట్‌గా నేను వాళ్ళ నెంబర్స్ కూడా కావాలంటే ఇస్తాను. అంటే అందరి నెంబర్స్ ఇక్కడ నేను ఇచ్చాను అనుకోండి అది టూ మచ్ అయిపోతుంది. వాళ్ళు నాకు ఎప్పుడూ టచ్‌లోనే ఉంటారు.
ఏంటి తమ్ముడు?
నాకు చాలా మంచి ఫ్రెండ్స్ అనమాట.
Shooting pack up, done.
సో, ఈ ఒక్క సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు, మాది ఆల్మోస్ట్ లైక్ 12 ఇయర్స్ రిలేషన్, అప్పటి నుంచి తెలిసిన ఇది కదా. సో ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటారు. నేను అమెరికా వెళ్ళినా, కెనడా వెళ్ళినా, ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళు ఫస్ట్ నాకు కావాలి అంటే నాకు మంచి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇదిగోండి ఇంకొక కొత్త సెట్ రెడీ అవుతుంది. కొత్తవి చాలా అవుతున్నాయి అసలు. నెక్స్ట్ ఇంకా నాకు తెలిసి ఇంకొక 15 డేస్కి ఈ సెట్లన్నీ వస్తాయి. చాలా సెట్స్ ఉన్నాయి. మీరు డెఫినెట్గా ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక ట్రై చేయండి. కాంటాక్ట్ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చెక్ చేయండి ఎవరికైనా అవసరం.